ప్రపంచవ్యాప్తంగా మంకీ పాక్స్ వేగంగా విస్తరిస్తోంది. కేసుల సంఖ్య విపరీతంగా పెరుగుతుండటంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది. WHO ఇలా ప్రకటించడం రెండేళ్లలో ఇది రెండోసారి. ఈ వ్యాధి సాధారణ ఫ్లూ వంటి తేలికపాటి లక్షణాలతో మొదలవుతుంది. శరీరంపై చీముతో కూడిన గాయాలను కలిగిస్తుంది. మొత్తం కేసులు మరణాలలో తొంభై ఆరు శాతానికి పైగా కాంగోలోనే ఉన్నాయట. కాంగోలో డెబ్బై శాతం కేసులు పదిహేను సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లల్లోనే ఉన్నాయి. ఇప్పటి వరకు లైంగిక సంపర్కం వల్లనే ఈ వైరస్ సోకుతుందని అనుకున్నారు. కానీ సన్నిహిత పరిచయం ఉన్నవారి నుంచి కూడా సంక్రమిస్తుందని ఇప్పుడు తెలిసింది. ఇప్పటి వరకు కాంగో నుంచి బురుండి, కెన్యా, రువాండా, ఉగాండాతో సహా పొరుగు దేశాలకు వ్యాపించింది. ఆఫ్రికా ఖండంలో ఇప్పటి వరకు పదిహేడు వేల అనుమానిత మంకీపాక్స్ కేసులు, ఐదు వందల పదిహేడు మరణాలు నమోదయ్యాయి. గతేడాది ఇదే కాలంతో పోలిస్తే నూట అరవై శాతం కేసులు పెరిగాయని Africa Centre for Disease Control and Prevention తెలిపింది.